ఈ అష్టాదశాధ్యాయానికి గీత, గంగా, గాయత్రి, సీత, సత్య, వేదత్రయి, పర, అనంత, త్రిసంధ్య, సరస్వతి, బ్రహ్మ విద్య, బ్రహ్మవల్లి, ముక్తిగేహిని, అర్ధమాత్ర, చిదానంద, భవగ్న, భయనాశిని, తత్వార్థ జ్ఞానమంజరి అని 18 పేర్లున్నాయి. భగవానుడైన శ్రీకృష్ణుడు ఉపదేశించాడు కనుక భగవద్గీత, పరబ్రహ్మను తెలిపే విద్య కనుక బ్రహ్మ విద్య అని, వేదాంతాలను సంగ్రహించి చెప్పినందున ఉపనిషత్సారం అంటారు. మానవ జీవన గమనంలో అడుగడుగునా భయాందోళనలే. ఏదైనా కార్యం ఆరంభించే ముందు అది సరైనదేనా అనే భయం, ప్రారంభించిన తరువాత సజావుగా సాగుతుందో లేదో అనే అనుమానం, పూర్తయ్యాక ఫలితంపై శంక, ఇక మృత్యు భయం ఉండనే ఉంటుంది. ఇలాంటి ఎన్నో అంశాల పట్ల మనిషిని జాగృత పరిచేదే భగవద్గీత.